Sathupalli మాజీ MLA సండ్ర వెంకట వీరయ్య గారు గత రెండు రోజుల నుంచి రెండు కొత్త రాగాలు అందుకున్నారు. ఒకటేంటంటే కుల రాగం. పదిహేను సంవత్సరాలుగా సత్తుపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి వారి సొంత కులానికి ఏమీ చేసుకోకపోగా వారి సొంత కులస్తుల్నే అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మా కులానికి వ్యతిరేకం, జిల్లాలో టిక్కెట్లు లేదు, రాష్ట్రంలో టిక్కెట్లు లేదు, మట్టా కుటుంబం ఇక్కడ వ్యతిరేకం మాకు అని చెప్పేసి ఒక నిందలేస్తున్నారు, ఒక ప్రచారం మొదలెట్టారు. మీ కులస్తులే మీ విషయంలో ఎంత అసంతృప్తిగా ఉన్నారో గత ఎన్నికల్లో స్పష్టమైన తీర్పు ఇచ్చారు. అది మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇక రెండో రాగం ఏం తీసుకున్నారు? డీ ట్యాక్స్ అని మొదలుపెట్టారు. అది మట్టా కుటుంబం గురించి, దయానంద్ గారి గురించి. అయ్యా, మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు తలకిందులుగా తపస్సు చేసిన సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి మట్టా కుటుంబం అంటే ఏంటో తెలుసు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, కుదిరితే సహాయం చేయటం, కుదరకపోయినా కాస్త కూస్తో మంచి చేయటం తెలుసు తప్ప వాళ్ళకి డీ ట్యాక్స్లు కే ట్యాక్స్లు తెలవవు. మీరు ఎంత ఆరోపణలు చేసినా అది ఎలా ఉంటుందంటే, చివరికి ఆకాశం మీద ఉమ్మేస్తే అది మన మొఖాన పడిద్ది అంటారే, అట్లే పడిద్ది తప్ప ఇక్కడ ఎవరు నమ్మరు. ఆ ప్రయత్నాలు మానుకోండి దయచేసి. ఇంకా మీరు మాట్లాడుతూ రాష్ట్రంలో గురుకులాల్లో సరిగా బాగలేదు, ఎస్సీ ఎస్టీ కమిషన్ సరిగా లేదు, అది నిర్వీర్యమైపోయింది అని చెప్పేసి మాట్లాడారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అసలు గురుకులాలను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఆ వ్యవస్థని తీసుకొచ్చిందే ఆయన గారు. మీరు వాటి సంఖ్య పెంచారు తప్ప అట్ the same time ఏం చేశారు? ప్రభుత్వ పాఠశాలన్నీ, ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి పాఠశాలన్నీ నిర్వీర్యమయ్యేలా చేశారు ఆ పదేళ్ల పరిపాలనలో. అందుకే కదా ప్రజలు మీకు అలాంటి తీర్పిచ్చింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ నిధుల్ని వేరే పక్కదారి మళ్లించారనే కదా మీకు అలాంటి తీర్పు ఇచ్చింది ప్రజలు. రాష్ట్రంలో కేసీఆర్ గారికి, స్థానికంగా మీకు అలాంటి తీర్పు ఇచ్చింది. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. ఏదో రాబోయే ఎన్నికల్లో అట్లా ఓటు తెచ్చుకోవాలి స్థానిక సంస్థ ఎన్నికలు అని చెప్పేసి ఇలాంటి ఎత్తులు వేసేసి కులాల పేరుతో, ఈ నిందల పేరుతో, డీటాక్స్ల పేరుతో ప్రచారాలు చేసినంత మాత్రాన ప్రజలు ఎవరు నమ్మరు.
ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అది సత్ నియోజకవర్గంలో ఒక అలజడి సృష్టించి ఇవాళ అరెస్టుల దాకా తీసుకొచ్చారు ఆ విషయాన్ని. మీ ఉనికిని కాపాడుకోవటం కోసం, మీ ఉనికిని ఎన్నికల ముందు కాపాడుకోవటం చేసిన ఎత్తుగడ అనే విషయం అందరికీ అర్థమైపోతుంది. రాజకీయాలు తెలిసిన అందరికీ అర్థమైపోతుంది. అందులో నిజాలు లేవు, పాడు లేవు అని కూడా అందరికీ అర్థమైపోతుంది. దయచేసి పదిహేను సంవత్సరాలు మిమ్మల్ని ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా అవకాశం కల్పించేందుకు ఇప్పుడు మీరు ఆ నియోజకవర్గానికి ఒక సీనియర్ నాయకుడిగా ఉండి నిర్మాణాత్మక సలహాలు ఇస్తూ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి తప్ప ఇట్లాంటి పనులు చేయొద్దని చెప్పేసి మేము మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.